యురియా సంక్షోభం చూడండి మిత్రులారా, ఇది చూడండి ఫోటో. ఈ జాతరకు వచ్చినట్టు యురియా. ఈ రాష్ట్ర ప్రభుత్వం rajanna sircilla జిల్లా గంభీరావుపేటలో యురియా కోసం నిలబడి క్యూలైన్లో సొమ్మసిల్లిపోయిన రైతు పిండెల మల్లయ్య. ఒకవైపు ద అదును దాటిపోవడం, మరోవైపు యురియా దొరకకపోవడం రైతాంగాన్ని తీవ్ర ఆందోళన గురిచేస్తున్నది. మొన్నటి వరకు ఓపిగ్గా బస్తా కోసం బారులు తీరిన రైతులు ఆగ్రహం కట్టలు తెంచుకుంది. కడుపు మండిన రైతులు రోడ్డెక్కుతున్నారు. మంగళవారం ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎక్కడ చూసినా ఎరువుల కోసం రైతులు బారులు తీరారు. యురియా కూపన్ కోసం వేల మంది రైతులు క్యూ కట్టడంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ సర్కార్ రైతుల సంక్షేమంలో కానీ ఈ రైతు ఈ యురియా పంపిణీలో తీవ్ర విఫలమైందని చెప్పేసి చెప్పచ్చు మిత్రులారా. ఏంటంటే ఈ రైతులు చూడండి ఎన్ని ఎన్ని రోజుల నుంచి ఒక్కొక్క బస్తా కోసం పదిహేను నుంచి ఇరవై రోజులు ఇరవై రోజులు క్యూ లైన్లు కట్టి చెప్పులు లైన్లో పెట్టి ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దీన్ని ఎందుకు అంత అయిపోయినాక వచ్చిందట ఏంటి? ఇప్పుడు ఇక చూడండి మిత్రులారా, రైతులకు తీపి కబురు, రాష్ట్రానికి తొమ్మిది వేల టన్నుల యురియా ఇవ్వాల అంటే సీజన్ మొత్తం అయిపోయినాక అవసరానికి లేకు అవసరం అవసరం అప్పుడేమో ఇయ్యరు, కరెక్ట్ టైంకు డీడీలు కట్టుకొని రాష్ట్రానికి యురియా తీసుకురారు. ఏమనంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తలేదంటారు. మరి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడాల్సింది రాష్ట్ర ప్రభుత్వం కదా, మీదే కదా అధికారం, ఎందుకు మాట్లాడలేదు? ఒక్కొక్క రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే ఇది నిన్న ఈ మల్లయ్య అంటే ఆయన ఫిట్స్ వచ్చి పడిపోయిండు. ఏది గంభీరావుపేట rajanna sircilla జిల్లాలో. మళ్ళీ ఈ జిల్లాలో rajanna sircilla జిల్లాలో ఏం జరుగుతుంది అసలు? యురియా యురియా కోసము ఇబ్బందులు పడుతుంటే ఈ జిల్లా నాయకులు ఏం చేస్తున్నారు? నిన్న ఫే ఫేస్బుక్లో ఒక వీడియో వచ్చి మనకు చూడండి ఒకసారి మిత్రులారా, ఎంత దుర్మార్గం ఇది చూడండి. రైతులు రైతులు ఎంత ఎంత దుర్భర పరిస్థితి యురియా కోసము. Balagam Tv బలగం మన దాంట్లో ఈ పేపర్లో రైతన్నకు తగ్గని యురియా కష్టాలు, తెల్లవారుజాము నుండే సొసైటీ వద్ద పడిగాపులు, రైతులకు యురియా మరో పరీక్ష పెడుతున్నది. రైతులకు సరిపోయేంత బస్తాలు ఇవ్వకపోవడంతో పొద్దంతా పనులు వదులుకొని యురియా గోడౌన్ల వద్ద పడిగాపులు కాస్తున్నారు. చిన్న పిల్లలు తీసుకొని చిన్న పిల్లలను తీసుకొని పనులు పక్కకు పెట్టుకొని వస్తున్న చి చివరికి యురియా దొరకడం లేదని పలువురు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గంభీరావుపేట మండల కేంద్రంలోని ప్రాథమిక సహకార సంఘం గోడౌన్ల వద్ద మంగళవారం తెల్లవారుజామునే చేరుకుంటున్న రైతులు ఆధార్ కార్డులు వరుసలో పెట్టి యురియా బస్తాల కోసం పడిగాపులు కాస్తున్నారు. మంగళవారం పలు గ్రామాల నుంచి రైతులు సొసైటీ గోడౌన్ వద్దకు వచ్చినా సరిపడ బస్తాలు లేకపోవడంతో ఆధార్ కార్డుకు ఒక్క బస్తా చొప్పున ఇస్తామని సొసైటీ అధికారులు నిబంధనలు విధించడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. పోలీస్ బందోబస్తు మధ్య ఒక్కొక్క రైతుకు ఒకే యురియా బస్తాను అందించారు. గోడౌన్ వద్ద సాయంత్రం వరకు వేచి ఉన్న ఒక్కరికి ఒకే బస్తా ఇవ్వడం అందరి వారు తీవ్ర నిరాశతో విరిదరిగారు. యురియా బస్తా సొమ్మసిల్లిన రైతు గంభీరావుపేట మల్లయ్య యురియా ఇస్తున్నాను తెలిసి వచ్చి లైన్లో నిలబడారు. ఒక్కసారిగా ఫిట్స్ రావడం కింద పడిపోయాడు. వెంటనే అక్కడ ఉన్న రైతులు ప్రథమ చికిత్స అందించారు. చూడండి మిత్రులారా, rajanna sircilla జిల్లాలో, జిల్లా రాష్ట్రం మొత్తం ఉంది ఈ యురియా కష్టాలు. ముఖ్యంగా rajanna sircilla జిల్లాలో ఈ యురియా ఇబ్బందులు ఇక్కడ ఈ ఈ జిల్లాలో ఎమ్మెల్యేగా vemulawada నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు కూడా దృష్టి సారించాలి. అసలు రైతుల కష్టాలు పట్టించుకోవాలి కదా. రైతులకు యురియా దొరుకుతలేదని ప్రతిపక్షాలు ఆందోళన చేస్తుంటే వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టి నిర్బంధాలు కొనసాగిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. కేసులు పెడుతున్నారు, రాస్తా రోకోలు, రైతులు కడుపు కడుపు మండి రోడెక్కుతున్నారు. వాళ్ళకి మద్దతుగా ప్రతిపక్షాలు పోయినప్పుడు ఎందుకు కేసులు పెడుతున్నారు? మీ మీ డ్యూటీ మీరు చేసి యురియా సమయానికి మీరు రైతులకు అందిస్తే వాళ్ళు రాస్తారోకోలు ధర్నాలు చేస్తారా? వాళ్ళ వ్యవసాయం వాళ్ళు చేసుకుంటారు కదా. మరి ప్రభుత్వాన్ని ఎవరు ప్రశ్నించాలి? ప్రతిపక్షమే కదా. రైతులకు ఇబ్బంది అయినప్పుడు, ప్రజలకు ఇబ్బంది అయినప్పుడు ప్రతిపక్ష పాత్ర వాళ్ళు పోషించాలి కదా. కేవలం ఏరుకుంటా మొన్న తంగళ్ళపల్లి మండలం జిల్లాలలో నేను హైదరాబాద్ పోయేస్తున్న పాపం రైతులు యురియా కోసం రాస్తారోకో ధర్నా చేస్తున్నారు. వందలాది మంది రైతులు రోడెక్కిరు. పోలీసులు ఏం చేసిర్రు? ఐదుగురు మీద బీఆర్ఎస్ నాయకులు ఏరి కోరి పేర్లు తీసి ఐదుగురు నాయకుల మీద కేసులు నమోదు చేసిర్రు. అంటే అక్కడ సమస్య ఉందా లేదా? మళ్ళీ ప్రభుత్వం మీద ఎన్ని కేసులు పెట్టాలి? యురియా సమయానికి అందించకుండా ఇటు రైతుల ప్రాణాలు ప్రాణాలు పోతున్నాయి, లైన్లలో నిలబడి సొమ్మసిల్లు పడిపోతున్నారు, ఆరు పంటలు నష్టం జరుగుతున్నాయి రేపు. మళ్ళీ ప్రభుత్వం మీద ఎన్ని కేసులు పెట్టాలి? రైతుల పక్షాన పోరాటం చేస్తే, ప్రశ్నిస్తే ప్రతిపక్షాల మీద కేసులు నమోదు చేసినప్పుడు మీరు మీ మీ డ్యూటీ, మీరు ప్రభుత్వ డ్యూటీ ప్రభుత్వం చేయడం లేదు. రైతులకు సకాలంలో యురియా అందించకపోతే ఎలాంటి కేసులు పెట్టానో ప్రజలారా మీరే ఆలోచించండి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రైతుల కష్టాలు ఎట్లా పెరిగినాయో ఖచ్చితంగా మీరు ఆలోచన చేయాలి. ఇది పద్ధతి కాదు కదా. ఇక్కడ గోదాములలో వంద మెట్రిక్ టన్నులు rajanna sircilla జిల్లాలో స్టాక్ పెట్టిరని నాకు ఫోన్ వచ్చింది మొన్న. యా ఆ యురియా తీసి పంచండి, ఎవరి కోసం దాచిపెడుతున్నారు? ఇంకా వారం రోజులైతే ఇంకా వారం రోజులైతే ఆ యురియా అడిగేటోడు కూడా ఉండడు. పంట పొట్టకొస్తే రెండు యురియా చల్లుతారా? మీరు సమయానికి యురియా కాకుండా ఉన్న యురియా దాచి దాచిపెట్టుకొని సింగిల్ విండోలకి, సింగిల్ విండోలో బీఆర్ఎస్ ఆడ చైర్మన్లు ఉంటే దానికి కోటా తక్కువ ఇస్తున్నారట యురియా. అంటే మీరు రా ప్రతిదీ రాజకీయ కోణంలో ఎందుకు చూడడం? ఇట్లా మహిళా సంఘాలకు అప్పచెప్తున్నాడు కొందరు, వాళ్ళకి అనుభవం లేదు పాపం. కొన్ని కొన్ని సంఘాలకు రెండు వందల డెబ్బై ఏడు రెండు వందల ఎనభై రూపాయలకి ఇవ్వాల్సిన యురియా బస్తా మూడు వందల ఇరవై మూడు వందల ముప్పైకి అమ్ముతున్న పరిస్థితి ఉంది. ఒక రైతు మీద అమాలి కూర్చు ట్రావెలింగు అమాలి నలభై యాభై రూపాయలు మళ్ళీ అదనపు ఖర్చు చేస్తున్నారు. ఈ రైతులు ఎందుకు ఇబ్బంది పెడుతున్నట్టు ఇక్కడ? మళ్ళీ కాంగ్రెస్ నాయకులు ఏడబోయిర్రు? ప్రతిదానికి మేము బాధ చేసినాం, ఇది చేసినాం రైతుల కోసం, అది ప్రజాపాలన అంటున్నారు కదా. రైతులు రైతులు రోడ్లు ఎక్కి చచ్చిపోతుంటే, కింద పడి మొత్తం ఇబ్బంది పడుతుంటే ఈ కాంగ్రెస్ లీడర్లు ఎందుకు స్పందించడం లేదు? రెస్పాండ్ కావాలి కదా.